హలో గాయ్స్, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా రూమ్ కోసం వెయిట్ చేస్తున్నామని, ఇంకా ఇదే కంటిన్యూ. ఇంకా అలా వెయిట్ చేస్తూ ఇంకా సరే టిఫిన్ అది చేద్దామని చెప్పి టిఫిన్ అది చేసి ఇంకా అలా కూర్చున్నాము. రూమ్ వచ్చాక ఇంకా మనకి లగేజ్ అయితే పెట్టేవచ్చు అని చెప్పి ఇంకా రూమ్ అది టోకెన్ అది ఇచ్చేసారు. ఇంకా రూమ్ అది కూడా వెళ్ళిపోయాము రూమ్కి. బస్సు ఉంది, బస్సు అక్కడ నుంచి ఇక్కడికి ఫ్రీయే. బస్ ఎక్కేసి ఇంక ఇక్కడ దింపారు. మనకి పక్కనే కొంచెం గుండెది కొట్టించి కళ్యాణ కట్ట కూడా దగ్గరే. ఇంకా అందుకని చెప్పి ఇప్పుడే ఇచ్చేద్దాం, తెల్లారుజామున దర్శనానికి కూడా వెళ్ళిపోవచ్చు 5కి అలాగా అని చెప్పి ఇంకా లగేజ్ అయితే పెట్టేసి బయలుదేరిపోదామని ఇంకా అనుకున్నాము. ఇంకా ఎక్కడ రిలాక్స్ అవ్వలేదు, రెస్ట్ తీసుకోలేదు. ఇంకా జర్నీ అంటే మళ్ళీ జర్నీ చెప్పాలంటే అది. కానీ బాగా జరిగింది. ఇదో 50 రూపీస్ రూము ఇదే అండి. మంచిగా అన్నీ మంచిగా ఉంది, మంచిగా అనిపించింది. వెంటనే అన్నీ అయిపోయినాయి. ఇలా కొన్ని రీల్స్ కూడా చేసాము. ఇంకా మన కళ్యాణ్ గట్ట దగ్గరగా ఇలా నడుచుకుంటూ ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా Vedhamma రియాక్షన్ ఏంటో చూద్దామని చెప్పి అలాగే చిన్న క్లిప్ అది తీసాము. మా Vedhamma గుండనంగానే అలా చూస్తుంది వాళ్ళు తీపించుకుంటుంటే, ఇంకా అలా ఉండింది. కానీ బాగా చేయించుకుంది, ఏడవలేదు. కొంచెం లాస్ట్ నీళ్ళు పోస్తారు కదా, అది కొంచెం భయపడింది అంతే. తర్వాత నుంచి నార్మల్ ఇంకా మా Vedhamma. తర్వాత నవ్వుకుంది కూడా అసలు గుండె చేయించుకున్నాక. అది మా Vedhamma రియాక్షను. కానీ వెంట వెంటనే చక్కగా అయిపోయినాయి. పైకి వచ్చాక రూమ్ వచ్చింది. రూమ్ వచ్చాక ఇంకా అది కూడా <clears throat> గుండెది కూడా తీపించేసాం వాళ్ళ మేనమామతో కూర్చోపెట్టి. ఇంకా అమ్మ వాళ్ళు వీళ్ళు ఎవరు రావడానికి కుదరలేదు. ఇంకా మేమే ఇంకా ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి మేమే ఇంకా వచ్చేసాము అప్పటికప్పుడే అనుకొని. ఇంకా అదండి. ఇంకా లాస్ట్ 3 కత్తెరలు మట్టుగా అక్కడ ఉంటుంది కదా హుండీ, ఆ హుండీలో వేసామన్నారు నన్ను, ఆ వెంకన్నకి ఇచ్చేసామని చెప్పి. అలా మా తిరుపతి గుండెదే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే 4కి అలా లేచి ఇంకా రెడీ అయిపోయి 5కి అలాగా మేము దర్శనానికి రెడీ అయిపోదామని అనుకున్నాం. అది మా గుండమ్మ ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఉందో, నవ్వుతుంది. వాళ్ళ మావయ్య కూడా గుండె చేయించుకున్నాడని చెప్తుంది. అది మా Vedhamma. నేను కూడా ఇంకా అలా 3 కత్తెరలు అది కూడా ఇచ్చేసాను. ఇంకా నైట్ త్వరగా పడుకొని లేచి వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నాం. మళ్ళీ మా ఆఫ్టర్నూన్ నైట్ అంటే రిస్క్ అయిపోతాం, అసలుకే ఫ్రీ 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 కదా దర్శనం అని చెప్పి అనుకున్నాం. ఇంకా మంచిగా అయిపోయింది. ఇలాగా ఒకరోజు అయిపోయింది. ఇంకా గుండె ఇచ్చాక ఈ దర్శనానికి ఇలా రెడీ అయిపోయాము. రెడీ అయ్యి వెళ్ళిపోదామని చెప్పి ఇక్కడ ఎలాగో మనకి ఇక్కడ స్టాప్ దగ్గర నుంచుంటే ఎలాగో బస్ కూడా వచ్చిద్ది అన్నారు. ఇంకా అక్కడ అలా కనుక్కొని వెళ్ళాము నడుచుకొని. ఇది మా తిరుపతి జర్నీ. ఏంటంటే మీరు కంపల్సరిగా చూడండి, మా జర్నీ ఎలా అనిపించిందో మీకు కూడా ఒక కామెంట్ చేయండి. ఫస్ట్ పుట్టెంటుకలు చోలీలు కుట్టించడం వేదాకి, ఇక్కడే చోలీలు కూడా అనుకున్నాము రెండు ఒకేసారి ఇచ్చేద్దాము అని. చోలీలు కూడా అయిపోయినాయి, లాస్ట్ వీడియోలో ఉంటుంది చూడండి. ఇప్పుడు చెప్పేస్తే ఎలాగా.
అది ఈ వీడియో మట్టే కంపల్సరీగా చూడండి. పార్ట్ 1 పెట్టాను, ఇదే లాస్ట్, ఇంకా పార్ట్ 2 ఎందుకు ఇదే లాస్ట్. ఇంకా బయలుదేరుతుండగా బస్ స్టాప్ దగ్గర ఉంటే ఇంకా ఆయన వచ్చి బొట్లు అవి పెట్టారు. పెట్టించేసుకున్నాము, పెట్టించేసుకుని వెళ్ళిపోదామని. కానీ మమ్మల్ని ఫ్రీ దర్శనం అంటే చాలామంది అన్నారు చాలా అవర్స్ పట్టిద్ది, పాపతో ఎలా ఉంటారు ఏంటి అని. సరే పండగ ముందు 12th 13th అంటే 12th 13th వెళ్ళాము. అయితే అసలు మాది భోగి రోజు రిటర్ను, కానీ మేము ఇంకా అన్నీ అయిపోయినాయి అని చెప్పి రిటర్ను ఆ రోజు 13th నైటే బయలుదేరిపోయాము. కానీ చాలామంది అన్నారు ఒక 8-9 అవర్స్ లేకపోతే 12 అవర్స్ కూడా పట్టే రోజులు కూడా ఉన్నాయని. కానీ వెళ్ళి చూద్దాము, ఎందుకు ముందే భయపడ్డామని చెప్పి ఇంకా బయలుదేరిపోయాం. ఏదైతే అది అయ్యిందో వెంకన్న నడిపించేస్తారని చెప్పి. కానీ మాకు అసలు ఏంటి 5-6 అవర్స్లో అయిపోయింది దర్శనం. అబ్బా అసలు మేమే మంచిగా అసలు గూస్ బంప్స్, అసలు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళంగానే నా చేతులు కళ్ళు వణికిపోయి ప్రశాంతంగా నేను అనుకున్నవన్నీ నెరవేర్చయ్యా, ఇలాగే ఇప్పటివరకు మమ్మల్ని ఎలా తీసుకొచ్చా అలాగే తీసుకురా, అందరూ మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి దండం పెట్టుకున్నాను. కానీ చాలా చాలా అసలు మంచి, నాకైతే కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి ఆ దేవుని చూడంగానే. ఎందుకో ఆ కనెక్ట్ ఏంటో మరి అర్థం కాదు, కానీ ఆ వెంకన్నకి మనకి అందరికీ అంతే. అసలు నాకైతే ఏంటో అసలు అలా అయిపోయాను అసలు అది. కానీ మేము ఫోన్ అది తీసుకొని వెళ్ళాము, సరే చూద్దామని చెప్పి ఫోన్ అది తీసుకొని వెళ్దాము, అక్కడికి ఏమైనా ఉంటుంది కదా మధ్యలో నుంచి ఎలా ఉండదు మనకి, ఇంకా ఫోన్ అది అక్కడ ఏమైనా పెట్టేలా ఉందేమో చూద్దామని చెప్పి తీసుకెళ్ళాం. ఫస్ట్ టైం తీసుకెళ్తే ఇంకా సరే అని చెప్పి అక్కడ వరకు సగం వరకు నేను వీడియో తీశాను, కొంచెం చిన్న చిన్న క్లిప్స్. తర్వాత నుంచి ఇంకా ఫోన్ అది ఇచ్చేసాము, అదే వాళ్ళ లాకర్లో అదా పెడతారు, మనకు బయటకు వచ్చేసాక అక్కడ ఇస్తారనమాట. ఇంకా ఫోన్ అది తీసుకెళ్ళిపోయాము. ఇంకా అలా అలా చిన్న చిన్న క్లిప్స్, బస్ ఎక్కేసాము, బస్ స్టాప్ అక్కడ దింపేశారు. VIP ticket VIP, అటు మా ఫ్రీ దర్శనం టోకెన్ వాళ్ళ టోకెను, ఫ్రీ దర్శనం, ఇంకా ఫ్రీ దర్శనం ఉంటుంది కదా, మేము టోకెన్ తీసుకున్నాం కదా, అందుకు వాళ్ళని అక్కడ వాళ్ళని ఇక్కడ దింపేశారు, మమ్మల్ని ఇక్కడ దించేశారు అనమాట. ఇంకా అలాగా మా దర్శనం అసలు ఆ వెంకన్న 3 డేస్ అని థర్డ్ డే మేము బుక్ చేసుకున్నాం, కానీ ఇంకా క్యాన్సిల్ చేసాం ట్రైన్ అది క్యాన్సిల్ చేసి మేము మంచిగా దర్శనం అయిపోయింది. అలా ఒక గంట అలాగా ఒక గంటన్నర బయట అలా ఉన్నాం అక్కడ వెంకన్న గుడి దగ్గరే. అదండి మా దర్శనం. కానీ అందరూ చాలామంది ఏంటి ఒక్కరు గోవిందా అంటే చాలు ఇంకా అందరూ లెగిసి ఇంకా పదండి పదండి అంటారు, కానీ అక్కడ అసలు లైనే కదలలేదు. కానీ మమ్మల్ని రూమ్లో అయితే కనుక 2 అవర్సే పెట్టారు. తర్వాత నుంచి ఇంకా నడకే నడక, ఎక్కడ అయితే అక్కడ అలా నుంచొని ఉండేవాళ్ళం. మార్నింగే కదా, ఏం తినలేదు మేము కూడా, కానీ అక్కడ మనకి పాలు అవి ఇచ్చారు, అదైతే ఇబ్బంది లేదు, బాగా చూసుకున్నారు మంచిగా. ఆ పరంగా ఫుడ్ పరంగా అయితే బాగానే చూసుకున్నారు. ఇంకా Vedhamma కూడా పాలు పట్టించేసాము, పట్టించేసి ఇంకా అలా ఉన్నాము. ఎప్పుడైతే ఏంటో చూద్దాము ఫస్ట్ టైం కదా అని చెప్పి. కానీ మంచిగా అయిపోయింది. 300 దర్శనంకే అలాగే అయ్యిద్ది, సేమ్ 3-4 అవర్స్ సేమ్ మాకు కూడా అలాగే అయ్యింది.
కానీ మంచిగా అయిందబ్బా దర్శనం. ఇలా అయిద్దని నేను అసలు అనుకోలేదు. అసలు ప్లాను ఒకరోజు అయితే మేము వెళ్ళింది ఒకరోజు, దేవుడు ఏంటో అలా నడిపించేశారు. చాలా చాలా మంచిగా జరిగింది. అందరు ఇంకా పరుగులే పరుగులంటే మేము ఒక రకంగా నడిచాము, కొందరైతే పరుగులే. ఇంకా చాలా మంచిగా అయింది. మేము పెద్ద తిరుపతి వెళ్దామంటేనే ఒక కోరిక, ఆ కోరికలో మా మొక్కులు అవి కూడా తీరిపోయినాయి. అది గైస్ ఇలా జరిగింది మా పెద్ద తిరుపతి. కానీ ఈ వీడియో మట్టి మీరు కంపల్సరిగా చూడాలి, చూడకుండా మిస్ అవ్వకండి. అండ్ లైక్ ఇచ్చండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కామెంట్ కూడా పెట్టండి, షేర్ చేయండి. ఎలా అండి మా తిరుపతి దర్శనం మీకు ఎలా అనిపించింది అని చెప్పి కామెంట్ చేయండి. ఆల్రెడీ నేను షార్ట్సే పెట్టాను, పార్ట్ 1 కూడా పెట్టాను. ఇంకా ఇదే లాస్ట్ ఆఖరి వీడియో. ఇక చిన్న చిన్న క్లిప్స్ తీసాము బయట అలాగా. కానీ ఇంకా వచ్చింది వెళ్ళిపోయింది మట్టుకు నేను ఏం తీయలేదు. ఇంకా నాకు నీరసం వచ్చేసింది. ఈ కొండ కిందకి బస్కి వెళ్ళిపోయాము. బస్కి వెళ్ళిపోయాక అక్కడి నుంచి మళ్ళీ మనకి బెంగళూరు నుంచి ఇక్కడికి బస్సు ఉందంటే ఇంక వెంటనే ఎక్కేసాము. ఇంకా మేము ఎలాగో భోగి రోజు దిగిపోయేలా ఉంటుందని చెప్పి ఇంకా వచ్చేసాము. ఇంకా కొండ కింద అయినా సరే ఇంకెందుకు స్టేయింగ్, ఇంకా చూసే అయితే ఏం చూడలేదు. ఒక తిరుపతి ఒక్కటే వెళ్ళి అన్నీ ఆ దేవుడిని దర్శనం చేసుకుని గుండు చోళీలు అవి కూడా ఇచ్చేసి వచ్చేసామన్నమాట. ఇంకా కొండ కింద అప్పటికి ఏం లేకపోతే బస్సులు ఏం లేకపోతే కొండ కింద స్టేయింగ్ చేద్దాం అన్నారు. కానీ ఇంకా మేము కూడా సరే చూద్దాము వెళ్ళాక చూద్దామని చెప్పి ఇంకా ఆగిపోయామన్నమాట. ఇంక బస్సు దిగిన వెంటనే బస్సు కనిపించింది. ఇంకా మేము అలా 2కో 3కో దిగాము నైట్. అలా అండి మా దర్శనం అయింది. మీరు కంపల్సరీగా ఈ వీడియోకి లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు షేర్ చేయండి. ఇది కానీ ఒక వన్ డేనే చెప్పాలంటే అన్నీ అయినాయి. ముందు రోజు గుండు చేయించడం ఇంకా బెస్ట్ అయింది మేము మార్నింగ్ దర్శనం వెళ్ళడానికి. ఇంకా చౌలీలు అవి కూడా దర్శనం అయిపోయాక చూద్దామని చెప్తే ఇంకా చాలా దూరం అన్నారు. బస్ కూడా ఫ్రీ బస్ అది ఉండదు అన్నారు, బస్సులు కూడా అటు వెళ్ళవంటే ఇంకా మళ్ళీ కొండపైకి కొంచెం అటు వెళ్ళాము. వెళ్తే ఖాళీగా ఉంది చోలీలు కుట్టించేది కూడా. చాలా భయం అనిపించింది, అమ్మ వాళ్ళు ఎవ్వరు రాలేదు, ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి. కానీ సరే చూద్దాం, వెళ్ళి చూస్తేనే కానీ తెలియదు కదా అని చెప్పి ఇంకెళ్ళామన్నమాట. వెళ్తే మంచిగా చోలీలు కుట్టించేది కూడా మంచిగా ఒక 2 మినిట్స్ అబ్బా, ఓపికగా ఉంటే 2 మినిట్స్లో అయిపోయినాయి చోలీలు కూడా. ఇంకా మేము కూడా నైట్ ఆ ముందు రోజు 7 o'clock room తీసుకున్నాం కదా, మళ్ళీ 7కి వెకెట్ చేసేయాలి, మాకు టైం కూడా అయిపోవచ్చింది. ఇంకా 5కి 4కి అలా బయలుదేరాము చోలీలు కుట్టించడానికి. ఆ 2 అవర్స్లో ఆ 1 అవర్ మేము రావడం ఇంకా టైం పట్టింది కదా, వచ్చేసాము. ఇంకా సర్దుకొని బయలుదేరిపోయామన్నమాట కొండ కిందకి. అదండి మా జర్నీ ఇలా జరిగింది. మా Vedhamma స్టార్టింగ్ ఒక చోరీ కుట్టించినప్పుడు కొంచెం అలా అయ్యింది, కానీ తర్వాత ఏం అవ్వలేదు. ఏంటో చేసేస్తున్నారు అనుకుంటుంది. అప్పటికే చెప్పాను నేను, అంటుంది. ఇప్పుడు కూడా గుండె కావాలంట, జుట్టు వద్దంట, జుట్టు పెంచదంట. తలకంటే ఓ ఏడుస్తుంది ఏంటో మరి. మొగరాయిల్లా గుండెతోనే ఇంకా హెయిర్ స్టైల్ ఇంకా సగమే కట్ చేసుకుంటుందేమో ఇంకా Vedhamma. అదండి చెవులు కుట్టించేది కూడా మంచిగా సక్సెస్గా అయిపోయింది మేము అనుకున్నట్టే. ఇంకా టెన్షన్ ఏం లేదు. ఒక 2 minutes మా Vedhamma అలా కరెక్ట్గా ఉంటే పొడిచేశారు. ఇంకా అది వీడియో కూడా తెలియలేదు నాకు అప్పుడే పొడిచారని, ఇంకెంతో టైం పట్టేసిద్ది అనుకున్నా. ఇంకా తిరుపతిలో Vedhamma ఈ మ్యూజిక్ ఇలా తీసుకుంది. దాన్ని ఏమంటారు, దీని పేరు ఏమంటారు, వైలెనా, అలాగా అన్ని మ్యూజిక్ వస్తుంది, మనం కూడా సాంగ్స్ పాడొచ్చు అనమాట. ఇంకా అలాగా Vedhamma వాళ్ళ మావయ్య కొన్నాడు అది తిరుపతిలో. ఎప్పటి నుంచి ఇది కొందాం అనుకుంటున్నాము, ఇక్కడ కుదిరిందనమాట, గుర్తుగా ఉంటుందని చెప్పి తీసుకున్నాడు వాళ్ళ మావయ్య. ఇంకా వేద ఇంకా ఎంజాయ్ ఎంజాయ్ అనమాట. చెవులు కుట్టించామనే బాధ కూడా లేదు వేదమ్మకి, ఏడుపు లేదు, ఎంజాయ్. ఇంకా అలా ఎంజాయ్ చేసి సాంగ్స్ అన్నీ పాడేసి ఇంకా అలాగా మేము 7కి ముందే వేకెట్ చేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా నేను అక్కడ దిగిన ఫొటోస్ అయి పెడతాను, చూసేయండి గైస్. లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏమనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన అందరికీ thank you, thank you so much. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి గైస్. Bye bye.